మను ఎవరు, మను తండ్రి ఎవరు తెలుసుకుందాము అని శైలేంద్ర, దేవయాని ఇద్దరు కూడా ప్రయత్నాలు మొదలు పెడతారు.
దేవయాని అనుపమ దగ్గరికి వెళ్ళి అనుపమని అవమానిస్తూ ఉంటుంది. ఏంటి అనుపమ, నువ్వు చాలా మంచిదానివి అనుకున్నాను, నీకు పెళ్ళైతే పెళ్ళి కాలేదు అని అబద్ధం చెప్పి ఇక్కడ ఎందుకు ఉంటున్నావు అనుపమ? నేను నిన్ను ఎంతో గొప్పగా ఊహించుకున్నాను, చివరికి నీది ఇలాంటి క్యారెక్టరా? మను తండ్రి ఎవరో చెప్పకుండా ఎందుకు మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నావు? అసలు మను తండ్రి ఎవరు? అసలు మను తండ్రి ఎక్కడున్నాడు అని అంటుంది దేవయాని. అనుపమ మౌనంగా ఉంటుంది. ఏంటనుపమ మౌనంగా ఉన్నావు అంటే మను తండ్రి ఎవరో చెప్పలేని స్థితిలో ఉన్నావా అని అంటుంది దేవయాని. అనుపమ కోపంగా చూస్తూ ఉంటుంది దేవయానిని. ఏంటి అనుపమ కోపంగా చూస్తే నేను భయపడిపోతాననుకున్నావా? నేను మాట్లాడిన మాటలు కఠినంగా ఉండొచ్చు, కానీ నేను అడిగినది నిజమే కదా. నువ్వు ఎందుకు మను తండ్రి గురించి దాచావు? మను తండ్రి ఎవరో చెప్పలేకపోయావు సరే, కనీసం మను నీ కొడుకు అనే నిజాన్ని కూడా మాకెవరికీ తెలియకుండా ఎందుకు దాచావు? ఇద్దరూ ఒకే కాలేజ్లో ఉంటూ ఒకరికొకరు తెలియనట్టు ఎందుకు ప్రవర్తించారు అని అంటుంది దేవయాని. అనుపమ సమాధానం చెప్పదు, అలా మౌనంగానే ఉంటుంది. ఏంటి అనుపమ, నేను ఇన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే నువ్వు మౌనంగా ఉంటావు అని అంటుంది దేవయాని. దేవయాని అలా అడుగుతూ ఉంటే ఇంకా మహేంద్రకి, వసుకి, ఏంజిల్కి కూడా చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి మేడం, మేడం పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, ఈరోజే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చింది, మీరు వచ్చి ఇలా ప్రశ్నలతో ఎందుకు వేధిస్తున్నారు? మీకు సమాధానం చెప్పాలి అనుకుంటే తర్వాత చెప్తారు, అంతేగాని ఈ టైంలో ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు అని అంటుంది వస్తారా. ఏంటి వస్తారా, నువ్వు కూడా వత్తాసు పలుకుతున్నావు, అనుపమ తప్పుల్ని కవర్ చేద్దామని చూస్తున్నావా అని అంటుంది దేవయాని. తప్పులు ఏంటి మేడం, తప్పులు చేయడం ఏంటి, తప్పుల్ని కవర్ చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది వస్తారా. తప్పు చేయకపోతే అనుపమ ఎందుకు నోరు విప్పడం లేదు, తన భర్త ఎవరో ఎందుకు చెప్పడం లేదు, తన కొడుకు ఎదురుగా ఉన్నా కూడా తన కొడుకే అని ఎందుకు చెప్పలేకపోయింది, మనందరి దగ్గర ఎందుకు ఈ రహస్యాన్ని దాచింది, తనకు పెళ్లి కాలేదు అని ఎందుకు చెప్పింది, పెళ్ళి అయితే తన భర్త ఎక్కడ? సరే, ఏవో గొడవల వల్ల భార్యాభర్తలు ఇద్దరూ దూరమయ్యారు అనుకుందాం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆడది తాళిని చాలా పవిత్రంగా భావిస్తుంది. ఆ తాళిని తీయడానికి వెనకడుగు వేస్తుంది. ఆ తాళిని అలానే గుండెలపై మోస్తుంది. మరి అనుపమ మెడలో తాళేది అని అంటుంది దేవయాని. ఇంకా వస్తారా, అనుపమ, ఏంజిల్, మహేంద్ర నలుగురు కూడా షాక్ అయిపోతారు దేవయాని అలా అడిగేసరికి.
చెప్పు అనుపమ, నిజాన్ని ఎందుకు దాస్తున్నావు? నీకు పెళ్ళైతే నీ కొడుకు మనునే అయితే నీ భర్త దూరంగా ఉంటే నీ మెడలో తాళేది? నీ మెడలో తాళిని ఎందుకు తీసేశావు? భర్తకు దూరంగా ఉన్నంత మాత్రాన ఏ ఆడది కూడా తన తాళిని తీసివేయదు. అలాంటిది నువ్వు తీసివేశావు అంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా పెద్ద గొడవే జరిగిందా? అసలు ఎందుకు మీరు విడిగా ఉంటున్నారు? అసలు నీ భర్త ఎక్కడున్నాడు చెప్పు, నేను మాట్లాడతాను, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని అంటుంది దేవయాని. చూడండి వదిన గారు, ఇది సమయం కాదు, తను కోలుకున్న తర్వాత అన్ని విషయాలు మాట్లాడదాము, మీరు వెళ్ళండి వదిన గారు, తనని మాటలతో ఇబ్బంది పెట్టకండి అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర, మీ ఫ్రెండ్ అంటుంటే నీకు బాగా కోపం వస్తున్నట్టుంది. నేను మాట్లాడేవన్నీ నిజాలే కదా మహేంద్ర. పెద్దదానిగా తన భర్త ఎక్కడున్నాడో తెలుసుకుని వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దామని ప్రయత్నిస్తున్నాను, అది కూడా తప్పంటావా మహేంద్ర? నువ్వెలాగో ఈ పని చేయలేకపోయావు, నన్ను కూడా చేయనివ్వవా మహేంద్ర అని అంటుంది దేవయాని. మహేంద్ర ఇంకా దేవయాని అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటాడు. మహేంద్ర అలానే అంటాడు, కానీ అనుపమ నువ్వు చెప్పు, నీ భర్త ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు, అసలు మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు, అసలు నువ్వు తాళిని ఎందుకు తీసేసావు అని ప్రశ్నలతో వేధిస్తూ ఉంటుంది దేవయాని. ఇంకా ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పలేక ఆ ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ భరించలేక, ప్లీజ్ ఏవేవో ఊహించుకుని మీ ప్రశ్నలతో నన్ను ఇబ్బంది పెట్టకండి. నాకు పెళ్లి కాకుండా నాకు భర్త ఎలా వస్తాడు? నా భర్త తాళి కట్టకుండా నా మెడలో తాళి ఎలా ఉంటుంది? అసలు మీరే ఏవేవో ఊహించుకుంటున్నారు ఎందుకు? అసలు నాకు పెళ్ళే కాలేదు, నేను ఒంటరి దాన్ని, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒంటరి దాన్నే, నాకు పెళ్ళి కాలేదు అని అంటుంది అనుపమ గట్టిగా. అందరూ షాక్ అయిపోయి అనుపమ వంక అలానే చూస్తూ ఉంటారు. మహేంద్ర పెళ్ళి కాలేదా అని ఆశ్చర్యంగా అంటూ ఉంటాడు. అనుపమ అలా అనేసరికి ఇంకా దేవయానికి ఛాన్స్ దొరుకుతుంది. వస్తారా ఏంజిల్ కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. దేవయాని, ఏంటి అనుపమ నువ్వు చెప్పేది? నీకు పెళ్ళి కాలేదా? పెళ్ళి కాకుండా తల్లివయ్యావా? పెళ్ళి కాకుండానే మనుని కన్నావా అని అంటుంది దేవయాని. ఇంకా దేవయాని అలా గుచ్చి గుచ్చి అడుగుతుంటే అనుపమ కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉంటాయి. అసలు మహేంద్రకైతే ఏమీ అర్థం కాదు. పెళ్ళి కాలేదు అంటుంది, మను తన కొడుకు అంటుంది, అసలు ఏం జరిగింది? అనుపమ చాలా మంచి అమ్మాయి. జగతి డెలివరీ అయిన దగ్గర నుండి అనుపమ కనిపించకుండా పోయింది. మా దగ్గర నుండి దూరమైన తర్వాత అనుపమ జీవితంలో ఏమైనా సంఘటన జరిగి దానికి ఫలితంగా మను పుట్టుంటాడా? అసలు ఏం జరిగి ఉంటుంది? చచ్చా, అనుపమ అలాంటి అమ్మాయి కాదు, అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని చాలా ఆలోచిస్తూ ఉంటాడు ఏమీ అర్థం కాక మహేంద్ర. వదిన గారు ప్లీజ్ ఇక్కడ నుండి దయచేసి వెళ్ళిపోండి, అనుపమని ప్రశ్నలతో ఇబ్బంది పెట్టకండి, జరిగిందేదో జరిగిపోయింది, మీరు ఎందుకు వాటిని గుచ్చి గుచ్చి అడిగి ఇబ్బంది పెడతారు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటాడు మహేంద్ర. వెళ్తాను మహేంద్ర, చూడు అనుపమ, మను తండ్రి ఎవరో నువ్వు మాకు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను. అంత ఈజీగా వదిలిపెట్టను. ఎందుకంటే నువ్వు ఈ విషయాన్ని దాస్తున్నావు అంటే ఏదో రహస్యం ఉంది అని నాకు అర్థమవుతుంది. వీళ్ళకి అర్థం కాకపోయినా ఆ రహస్యాన్ని నేను ఛేదిస్తాను. నువ్వు దాచిన రహస్యాన్ని బట్ట బయలు చేస్తాను అని అంటుంది దేవయాని. అసలు మను ఎవరికి పుట్టాడు, మను తండ్రి ఎవరు అనే నిజాన్ని నేను కనిపెడతాను అని అంటుంది దేవయాని. ఇంకా అనుపమకి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అనుపమ, నా గురించి నీకు తెలుసు కదా, ఇప్పటి వరకు నీ గురించి ఏమీ తెలియక నేను సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు నాకు ఒక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని నేను ఎందుకు వదులుకుంటాను అనుపమ? నిన్ను కీలుబొమ్మను చేసి ఆడుకుంటాను. నీకు ఎలా అడ్డుకట్ట వేయాలా, నిన్ను ఎలా ఆపాలా అని ఆలోచించేదాన్ని. ఆ అవకాశాన్ని నీ అంతట నీవే నాకు ఇచ్చావు. Thanks అనుపమ అని అంటుంది దేవయాని. అనుపమ కోపంగా చూస్తూ ఉంటుంది దేవయానిని. సరే అనుపమ, నిన్ను నేను ఇంకేమీ డిస్టర్బ్ చేయనులే. నేను వెళ్ళి నా పని చూసుకుంటాను, నిజాలు తెలుసుకునే పనిలో పడతాను. ఉంటాను అనుపమ, మళ్ళీ కలుద్దాం అని ఇంకా దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవయాని వెళ్ళిపోయిన తర్వాత అనుపమ కళ్ళల్లో నుండి నీళ్లు ప్రవాహంలా వస్తూ ఉంటాయి. మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంజిల్ వస్తారా ఇద్దరు కూడా అనుపమ పక్కన కూర్చుంటారు. ఇంకా అనుపమ అలా ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడా, నాకెందుకు ఇలాంటి పరీక్ష పెట్టావు? అసలు మను ఎవరో తెలుసుకుంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి, చాలా గొడవలే అవుతాయి. మను గురించి ఎవరికీ నిజాలు తెలియకూడదు. నన్ను ఇలాంటి పరిస్థితిలోకి నెట్టేసావేంటి దేవుడా? జగతి మహేంద్రల కొడుకే మను అని తెలిస్తే మను ప్రాణాలకు కూడా ప్రమాదం పొంచి ఉంటుంది. ఆ శైలేంద్ర దేవయాని అంత ఈజీగా మనుని వదిలిపెట్టరు. ఏం చేయాలి నేను? ఎలా ఆపాలి? మను గురించి తెలియకుండా ఎలా ఆపాలి? మను జన్మ రహస్యం ఎవరికీ తెలియకుండా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు అనుకున్నాను. కానీ ఇప్పుడు మను జన్మ రహస్యం తెలియకపోవడం కూడా ప్రాబ్లమే అవుతుంది. మను పుట్టుక గురించి తెలియకపోతే, ఇప్పుడు కూడా చెప్పకపోతే మను మనుగడకే ప్రమాదం. మను గురించి అందరూ తప్పుగా అనుకుంటారు, తప్పుగా ఆలోచిస్తారు. మనుకి చాలా అవమానం జరుగుతుంది. అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలి అంటే మను జగతి మహేంద్రల కొడుకే అనే నిజాన్ని చెప్పేయాలి. ఆ నిజాన్ని చెప్పేస్తేనే మను అందరిలో గర్వంగా తలెత్తుకుని తిరగగలడు. కానీ నిజం తెలిసిన తర్వాత మనుకి ఎదురయ్యే ప్రమాదాల గురించి ఆలోచిస్తుంటేనే చాలా భయంగా ఉంది. రిషిని కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు ఆ శైలేంద్ర, ఎన్నో ఎటాక్లు చేయించాడు. కానీ చివరికి రిషి కనిపించకుండా పోయాడు. అలాగే మనుని కూడా ఏమైనా ప్రమాదాలు తలపెడతాడేమో అని భయంగా ఉంది. ఇప్పుడు నేను ఏటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. మను గురించి చెప్పాలా వద్దా? చెప్పినా ప్రమాదమే, చెప్పకపోయినా ప్రమాదమే. ఏంటి భగవంతుడా, నాకు ఇలాంటి పరీక్ష పెట్టావు అని ఏడుస్తూ ఆలోచించుకుంటూ ఉంటుంది అనుపమ. అత్తయ్య, నీకు చెప్పేటంత పెద్దదాన్ని కాదత్తయ్య, కానీ ఒక విషయం చెప్తున్నాను. జరిగిపోయిన వాటిని తలుచుకుని బాధపడకు. జరిగిందేదో జరిగిపోయింది, నీకు నేనున్నాను అత్తయ్య అని అంటుంది ఏంజిల్. ఏంజిల్ని పట్టుకుని అనుపమ ఏడుస్తూ, ఏంజిల్ నేనే తప్పు చేయలేదమ్మా, డాడ్ ఈ విషయం నమ్మితే చాలు అని అంటుంది అనుపమ. ఏంటత్తయ్య నువ్వు చెప్పేది అని అంటుంది ఏంజిల్ ఏమీ అర్థం కాక. అవునమ్మా, నేనే తప్పు చేయలేదు, డాడ్ నన్ను నమ్మితే చాలు, ఇంకెవరు నమ్మినా నమ్మకపోయినా అని అంటుంది అనుపమ. అంటే మను నీ సొంత కొడుకు కాదా అత్తయ్య అని అంటుంది ఏంజిల్. ఇప్పుడు నా వివరాలు ఏమీ నన్ను అడక్కమ్మా, నేను ఇప్పుడేమీ చెప్పలేను, చెప్పే పరిస్థితిలో లేను అని అంటుంది అనుపమ. ఇంకా సరే అత్తయ్య నువ్వు రెస్ట్ తీసుకో, వస్తారా అత్తయ్య రెస్ట్ తీసుకుంటారు, మనిద్దరం వెళ్దాంరా అని అంటుంది ఏంజిల్. సరే ఏంజిల్ అని వస్తారా ఏంజిల్ ఇద్దరూ కూడా బయటకు వచ్చేస్తారు. అనుపమ బాధపడుతూ ఉంటుంది. వస్తారా ఏంజిల్ బయటకు వచ్చేసిన తర్వాత ఆలోచిస్తూ ఉంటారు. వస్తారా జరిగిందంతా విన్న తర్వాత నీకేమనిపిస్తుంది అని అంటుంది ఏంజిల్. ఏమో ఏంజిల్, ఏమీ అర్థం కావట్లేదు, అంతా కన్ఫ్యూజ్డ్గా ఉంది అని అంటుంది వస్తారా. అత్తయ్య ఏ తప్పు చేయలేదు అంటున్నారు, తనకి పెళ్లి కాలేదు అంటున్నారు, మనుని సొంత కొడుకులా భావిస్తున్నారు, అంటే ఏదో రహస్యం ఉందని అనిపిస్తుంది వస్తారా. ఏ కూతురైనా తండ్రికి చెడ్డ పేరు రాకూడదు, తండ్రి తల దించుకునే పరిస్థితి రాకూడదు అని ఆలోచిస్తారు. అందుకే అత్తయ్య ఈ విషయం విశ్వంకి తెలిస్తే ఎక్కడ బాధపడతాడో, ఎక్కడ తల దించుకునే పరిస్థితులు ఏర్పడతాయో అని అత్తయ్య బాధపడుతూ నేనే తప్పు చేయలేదు అని నాతో చెప్పారు. అంటే ఏదో రహస్యాన్ని దాస్తున్నారు, ఆ రహస్యం ఏంటో మనం తెలుసుకోవాలి వస్తారా అని అంటుంది ఏంజిల్. అవును ఏంజిల్, మేడం మాటల్లో ఏదో ఆంతర్యం దాగి ఉందని అర్థమవుతుంది, కానీ అది ఏంటి అనేది మనకి అర్థం కావట్లేదు. దేవయాని గారు ఆ విషయాన్ని తెలుసుకుని అనుపమ మేడంని ఇబ్బంది పెట్టకముందే మనమే ఆ నిజాన్ని తెలుసుకుందాం నువ్వన్నట్టే అని అంటుంది వస్తారా. చాలా చాలా thanks వస్తారా, అత్తయ్య విషయంలో నిజాలు తెలుసుకోవడానికి నాకు సహాయం చేస్తాను అన్నావు, నాకు తోడుగా ఉంటాను అన్నావు అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, నువ్వు రిషి సార్కి ఎంత సహాయం చేశావు, అలాంటిది నేను నీకు సహాయం చేయకుండా ఎలా ఉంటాను అని అంటుంది వస్తారా. అలా ఒక పక్కన అనుపమ ఆట కట్టించడానికి దేవయాని నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. దేవయాని ప్రయత్నాన్ని ఎలా అయినా సరే విఫలం చేయాలి అని ఏంజిల్ వస్తారా కూడా నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.